నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల గురించి మాట్లాడుతూ పులివెందుల ఎలక్షన్లో రిగ్గింగ్ జరిగింది అని చెప్పేసి ఒక మాట వాడడం జరిగింది. మరి ఈ రిగ్గింగ్ అనే పదము అంటే జెడ్పీటీసీ ఎలక్షన్లోనే జరిగిందా, లేకపోతే మునుపెన్నడు ఎప్పుడు ఏ ఎలక్షన్లో కూడా రిగ్గింగ్ అనే మాట మనకు వినపడలేదా అంటే ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారికి మాత్రమే వినపడలేదు అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. మరి ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి కాబట్టి, మరి మీ అందరికీ తెలుసు రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు. మరి మనకున్నటువంటి నవగ్రహాలలో అంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ రాహు కేతవే నమః అని చెప్పేసి నవగ్రహ స్తోత్రం పఠిస్తూ ఉంటారు. సరే, బిలీవ్ చేసేటువంటి వాళ్ళకి మాత్రమే నేను చెప్తా ఉండేది. సో ఈ దేవతలకు గురువు బృహస్పతి, రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు. మరి ఈ శుక్రాచార్యుడు గురువు, ఆయన కూడా ఒక గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మంచి గురువే. కానీ దేవతల మీద ఆక్రోశంతో రాక్షసుల వైపు వెళ్ళడం జరిగింది, రాక్షసులకు గురువు అవ్వడం జరిగింది. ఇక్కడ ఆయన కూడా రాక్షసులకు గురువు కావాలని చెప్పేసి ఎక్కడ కోరుకోలేదండి. దేవతల మీద ఆక్రోశంతో మాత్రమే రాక్షసులకు గురువు అయ్యారు. మరి ఈ నవగ్రహ స్తోత్రంలో శుక్రాచార్యుడిని మనము ఏ విధంగా స్తుతిస్తాము అంటే, హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం తరం ప్రణమామ్యహం. అంటే హిమకుంద మృణాలాభం దైత్యానం దైత్యానం పరమం గురుం అంటే రాక్షసులకు గురువు, సర్వశాస్త్ర ప్రవక్తారం అన్ని శాస్త్రాలు తెలిసినటువంటి గురువు. మరి ఆయన రాక్షసుల చెంతకు చేరి అంటే వాళ్ళకు గురువు అయ్యి యుద్ధంలో ఒక కన్ను పోగొట్టుకోవడం జరుగుతుంది. ఒక కన్ను మాత్రమే ఉంటుంది ఆ గురువుకు. మరి శుక్రాచార్యుడు అంటే సుఖాలకు భోగాలకు అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా చెప్తూ ఉంటారు. మరి ఆయన ఏ ఇంటిలో ఉంటే అంటే ఉన్నటువంటి పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో లగ్నం నుంచి అని చెప్పేసి చాలా చెప్తూ ఉంటారు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం. ఓకే, అది సపరేట్ సబ్జెక్ట్ అయినా ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎవరైతే అభివృద్ధి చేస్తారో ఆ అభివృద్ధి చేసేవారిపైన ఆక్రోశంతో మీరు ఇంకొక రాక్షసుల చెంతకు చేరడం జరిగింది అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా భావించేటువంటి పరిస్థితి. అతి ముఖ్యంగా మిమ్మల్ని గౌరవించేటువంటి వారికి ఇది ఒక పరిస్థితిగా మనం అభివర్ణించవచ్చు. మిమ్మల్ని గౌరవించేవారు కూడా ఈరోజు సిగ్గుపడే స్థాతికి అంటే నానాటికి మీ యొక్క గౌరవాన్ని పోగొట్టుకుంటున్నారైతే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే, అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఎంపీటీసీలు ఏకగ్రీవమయ్యాయి, ఎన్ని జెడ్పీటీసీలు ఏకగ్రీవమయ్యాయి అనేది ఒక్కసారి మీకు ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారికి నేను మాత్రమే చెప్తా ఉన్నా. డేటా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క జెడ్పీటీసీ మాత్రమే ఏకగ్రీవమైంది. మరి ఒక్కసారి రెండు వేల ఇరవైలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నూట ఇరవై ఆరు జెడ్పీటీసీలు ఏకగ్రీవాలు అయ్యాయండి. జెడ్పీటీసీలే నూట ఇరవై ఆరు అయ్యాయి రాష్ట్రం మొత్తం మీద. మరైతే ఎంపీటీసీల సంఖ్య ఒకసారి మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల ప్లస్ అండి ఎంపీటీసీలు ఏకగ్రీవము. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల మూడు వందల అరవై రెండు ఏకగ్రీవాలు అయ్యాయి. ఇకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా కడప జిల్లా కాబట్టి మరి ఆ కడప జిల్లాలో ఐదు వందల యాభై మూడు ఎంపీటీసీలకు గాను నాలుగు వందల ముప్పై తొమ్మిది స్థానాలు ఏకగ్రీవం అయ్యాయి. యాభై జెడ్పీటీసీలకు గాను ముప్పై ఎనిమిది ఏకగ్రీవం అయ్యాయి. మరి దీనిని ప్రజాస్వామ్యం ఉందుమా లేకపోతే ఏమి అనాలదే ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారి యొక్క విచక్షణ జ్ఞానాన్ని ఆయన ఏం సమాధానం చెప్తారని చెప్పేసి మేము కూడా అంటే మీ యొక్క అభిమానులు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, మరి ఈవెన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని కోరుకున్నటువంటి రాష్ట్ర యువత కానీ ఈరోజు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఏకగ్రీవాలంటే ఏంటి, ఎవరి హయాములో ఎన్ని ఏకగ్రీవాలయ్యాయి, ఎక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లిందనేది ఈ డేటా కానీ తప్పు అయితే ఈ తప్పుకు వివరణగా మీరు ఒక వీడియో చేయండి అని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా కోరుకుంటా ఉన్నా. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో దాదాపు ఎంపీటీసీలే రెండు వేల మూడు వందల అరవై రెండు ఏకగ్రీవాలు, జెడ్పీటీసీలు నూట ఇరవై ఆరుకు పైన ఏకగ్రీవాలండి. ఇకపోతే తిరుపతి బై ఎలక్షన్, ఆ రోజు తిరుపతి బై ఎలక్షన్లో తమిళనాడు ఓటర్లు సైతం వచ్చి తమిళనాడుకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వచ్చి ఓటు వేశారనేది సాక్షాత్తు ఎస్సీసీ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గుర్తించి కొన్ని ఓట్లు తీసివేయడం జరిగింది. ఎనీహౌ ఆ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపొందినప్పటికీ ఆ ఎలక్షన్ జరిగిన తర్వాత ఆధారాలన్నీ తీసుకుపోయి స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి, కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించిన తర్వాతనే కదా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు దాదాపు కొన్ని లక్షల ఓట్లు తీసివేయడం జరిగింది, బోగస్ ఓట్లు, దొంగ ఓట్లు. మరి ఈ దొంగ ఓట్ల గురించే కదా ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం మీద ఒక ర్యాలీ కానీ, ఒక ధర్నా కానీ, ఒక పోరాటం కానీ చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి వాలంటీర్లే ఓటర్ల లిస్టును రెడీ చేసిరి.
అన్నీ రెడీ చేసిరి. ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా అటు కడపలో ఆనాడు ఉమేష్ చంద్రప్రసాద్ గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంటు ఎన్నికల్లో వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు వేల మెజారిటీతో, అంటే ఐదు వేల పైచీలకు మెజారిటీతో చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు బయటపడడం జరిగింది. ఇది యావత్ రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం తెలుసు. మరి అంటే మీ యొక్క మేధస్సును, మీ యొక్క విషయ పరిజ్ఞానాన్ని సమాజ శ్రేయస్సుకు, సమ సమాజ అభ్యుదయ సమాజానికి మనం ఉపయోగించాలి అని తెలియకపోవడం అనేది మీకు ఎందుకు అర్థం కావట్లేదో మాకైతే తెలియదు. మరి పోతే ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆ రోజు ఆయన ప్రత్యర్థి పార్టీలు భయంకరంగా ఖర్చు పెట్టినప్పటికీ ప్రజలు ఎవరికి కట్టబెట్టారు అధికారాన్ని? ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి కట్టబెట్టారు. మరి ఎమ్మెల్సీగా మరి ఆయన శాసన మండలిలో బాగా వాదించడం జరిగింది, ప్రజా సమస్యల మీద మాట్లాడడం జరిగింది. మరలా వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎందుకు ఓడిపోవడం జరిగింది అంటే ప్రజల యొక్క అభిప్రాయము మారింది. మారింది నథింగ్ బట్ మీ యొక్క వ్యక్తిత్వాన్ని, మీ యొక్క పనితీరును ప్రజలు సునిశ్చితంగా గమనించి మిమ్మల్ని ఓడించడం జరిగింది. ఇది అవునా కాదా? అంటే ఈరోజు మిమ్మల్ని ఓడించారు అంటే రిగ్గింగ్ జరిగినట్ట, లేకపోతే ప్రత్యర్థి పార్టీలు బాగా డబ్బు పెట్టాయి, మీ మీద బలాన్ని, అంగబలం, ఆర్థిక బలం, అన్ని బలాలు ఉపయోగించి మిమ్మల్ని ఓడించాయా అనేదే ఇక్కడ మీ ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇదే తరహాలో మీరు ముందు ముందు విశ్లేషణ చేసుకుంటూ పోతే చివరి దశలో, చివరి దశ నథింగ్ బట్ ఈరోజు రిటైర్డ్ ఏజ్కి వచ్చారు. రిటైర్డ్ ఏజ్లో ఉన్నటువంటి మీరు వచ్చే జనరేషన్కు ఉపయోగపడే విధంగా సలహాలు ఇవ్వకపోగా ఒక రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, అది ఎవరైనా సరే, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేవారు ఎవరైనా సరే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాదే కదండి, ఎంతోమంది రాష్ట్ర ముఖ్యమంత్రులుగా పనిచేశారు ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్కరు ఏదో ఒక మంచి పని చేస్తానే ఉంటారు. ఆ ఉపయోగపడంలో ది బెటర్గా ఎలా చేయాలి అనే సలహాలతో వీడియోలు చేయండి, ప్రజలు ఎవరు మిమ్మల్ని వ్యతిరేకించరు. కానీ ఈరోజు పక్క రాష్ట్రంలో కూర్చొని మీరు వీడియోలు చేస్తున్నటువంటి మీరు ఎక్కడో పులివెందుల ఉప ఎన్నికలలో, అంటే జెడ్పీటీసీ జరిగినటువంటి ఉప ఎన్నికలలో రిగ్గింగ్ జరిగింది, తెలుగుదేశం పార్టీ ఓటర్లు కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చాయంటే నమ్మడం లేదు అంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఎంతో సంక్షేమం ఇచ్చినప్పటికీ, డిఎస్సి ఇచ్చినప్పటికీ, పోలవరాన్ని డెబ్బై రెండు శాతం కంప్లీట్ చేసినప్పటికీ, దేశంలో ఎవ్వరి ఇవ్వనంతగా నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినప్పటికీ ఉద్యోగస్తులకి, మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఇరవై మూడు స్థానాలకి పరిమితమయ్యారు అని చెప్పేసి ఆయన భావించారు. ఎస్, ఆయన కూడా ఈవీఎంలను తప్పు పట్టడం జరిగింది, దాంట్లో తప్పు లేదు, అనుమానాలు రావడం అందరికీ సహజం. మరి ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా ఈవీఎంల గురించి ఎక్కడ మాట్లాడట్లేదు, ఓటర్ల అవకతవకల గురించి మాత్రమే మాట్లాడుతున్నారనేది అంటే ఎలా ఉందంటే గుడ్డ కాల్చి ముఖాన వేయాలి. మీరు వన్ సైడెడ్గా తీసుకోవడం జరిగింది. మీరు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు అంటే గురువు, గురువు గురువులాగానే మాట్లాడాలి తప్ప పక్షపాతం చూపించి పక్షపాత ధోరణితో వన్ సైడెడ్గా అంటే న్యూట్రల్గా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని ఏకగ్రీవాలు అయ్యాయి అనేది ఈరోజు మీ ముందు ఉంచానండి. ఏకగ్రీవం అంటే ప్రజాస్వామ్యం పరిడవిల్లుస్తున్నట్ల, లేకపోతే ఎన్నికలు జరిగితే ప్రజాస్వామ్యం పరిడవిల్లుస్తున్నట్ట అనేది మీరు దీనిపైన వీడియో చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నా. నమస్కారం.